దేశాన్ని కాపలా కాసే జవాన్ అంటే అందరికీ రెస్పెక్ట్ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో కామన్ మ్యాన్ గా సోల్జర్ పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడంటే అందరికీ అదే రెస్పెక్ట్ కలిగింది. ఆ సింపతితోనే అతనికి ఓట్లు వేసి అగ్నిపరీక్షలో గెలిపించి బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్ గా హౌస్లోకి పంపించారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత సోల్జర్ కు ఉన్న పరువును మొత్తం తీసి పారేశాడు కళ్యాణ్ పడాల. ఆడగాలి తగిలితే చాలు పులకరించిపోతున్నాడు. అసలు హౌస్లోకి ఎందుకు వచ్చాడో ఏమో కానీ ఎప్పుడు రుద్దుడు పనిలోనే ఉంటున్నాడు. బిగ్ బాస్ హౌస్లో చాలా మంది పులిహోరగాళ్ళని చూసే ఉంటారు, కానీ కళ్యాణ్ మాత్రం వాళ్ళందరినీ మించిపోయాడు. చీచీచీ, అసలు వీడినా మనం సపోర్ట్ చేసింది అన్నంతగా దిగజారి ప్రవర్తిస్తున్నాడు. వీడేంట్రా బాబు, అసలు ఆడగాలి తగిలితే చాలు కామ పిశాచలా చెలరేగిపోతున్నాడు అన్నంత దిగజారి ప్రవర్తిస్తున్నాడు కళ్యాణ్ పడాల. సోల్జర్ పవన్ కళ్యాణ్ కాస్త ఇప్పుడు పులిహోర పవన్ కళ్యాణ్ గా మారిపోయాడు. ముఖ్యంగా వాళ్ళు వీళ్ళు అని కాదు, అసలు హౌస్ లో తనకంటే పెద్దవాళ్ళని చూసి కూడా తెగ చంగ కార్చేస్తున్నాడు. ఓర్ నాయనా, నేను నీకంటే పెద్దదాన్నిరా, అసలు చూడొద్దు, నార్మల్ గా ఉండు అని తనుజ చెప్పిన తర్వాత కూడా నార్మల్ గా ఎలా ఉంటాను, వేరే ఫీలింగ్స్ ఉంటే అంటూ సిగ్గులేని మాటలు మాట్లాడుతూ కకృతి బుద్ధి చూపిస్తున్నాడు. ఇక రీతు చౌదరిని అయితే ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటూ ఆమె ఎప్పుడు ఏడుస్తుందా, వెళ్ళి హగ్ చేసుకుని జబ్బల్ని తెగ రుద్దుదామా, ఎక్కడెక్కడ పట్టుకొని తెగ ఓదార్చేద్దామా అంటూ ఈ కాట్రా ఎదురు చూస్తున్నాడు. మరి చూసే వాళ్ళంతా వెర్రిబప్పలు అనుకుంటున్నాడో లేదా వాళ్ళకేం అర్థం కాదులే అనుకుంటున్నాడు ఏమో కానీ కామంతో కటకటలాడిపోతున్నట్టుగా ఆడపిల్ల కనిపిస్తే చాలు కంటి రెప్ప వేయడం లేదు, చూపుతో వాళ్ళని జీరాక్సిస్తున్నాడు. ఈ సైనికుని పోరాటం ఆరాటాన్ని చూస్తే సుర్రుమని కాలుతుంది చూసే వాళ్ళకి. మాటి మాటికి అమ్మాయిని తాకడం, వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి ఉండటం, వాళ్ళు కాస్త ఏడుస్తున్నట్టు కనిపిస్తే చాలు ఓదార్చడానికి రెడీ అయిపోతున్నాడు. కోట్ల మంది టీవీల ముందు కూర్చొని మనల్ని గమనిస్తారు అనే సోయి కూడా లేకుండా సిగ్గు వదిలేసి మరీ దిగజారి ప్రవర్తిస్తున్నాడు. ఒకసారి అయితే పోనీ పొరపాటు చేసుకున్నాడు అనుకోవచ్చు, రెండు సార్లు అయితే బిగ్ బాస్ చేయిస్తున్నాడేమో అనుకోవచ్చు, కానీ చూసిన ప్రతిసారి కూడా అదే పనిలో ఉంటున్నాడు. అసలు వీడిని ఏమనుకోవాలి? ఇలాంటి కామాంధుని తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్ లో పడేసావేంట్రా బిగ్ బాస్ అని జనం తలలు పట్టుకుంటున్నారు. ఎంత త్వరగా హౌస్ నుంచి వీడిని బయటకు పంపితే అంత మంచిదని వారాలు లెక్క పెట్టి పనిలో ఉన్నారు జనాలు. అయితే సోల్జర్ సింపతితో హౌస్ లోకి వెళ్ళిన అందరితోనూ చీ అనిపించుకుంటున్న కళ్యాణ్ పడాల గురించి అతని తండ్రి చెప్పిన విషయాలు చూస్తే వామ్మో వీడు మామూలు ఖతర్నాక్ కాదు అనేటట్టుగా ఉంది. బిగ్ బాస్ హౌస్ లో మీ పుత్రరత్నం పులిహోర కార్యక్రమాలు చూస్తున్నారా అని పలకరిస్తే అతగాడి చిట్టా మొత్తం విప్పేశారు కళ్యాణ్ తండ్రి పాడాల. తాజా ఇంటర్వ్యూలో కళ్యాణ్ పడాల తండ్రి మాట్లాడుతూ, మాది సాధారణ మధ్యతరగతి కుటుంబం. ఓ చిన్న షాప్ పెట్టుకొని నా కొడుకుని చదివించాను. మా బాబాయ్ గారు అన్నయ్య పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడంతో నా కొడుకు పవన్ కళ్యాణ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో చేర్చాలని అనుకున్నాను. మా నాన్నగారు కూడా మనవాడిని పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ చేయమని అడిగారు. కానీ వాడికి బయట తిరుగుళ్ళు ఎక్కువ, జాబ్ కూడా చేయమని అన్నాను. ఏది ఏమైనా సరే నువ్వు జాబ్కు వెళ్లాల్సిందే, నాకు నీ వల్ల రూపాయి వద్దు, నువ్వు సంపాదించుకున్నది నీ ఇష్టం, ఏమైనా చేసుకో, నీకు జాబ్ వచ్చే వరకు నా ధర్మం ప్రకారం నేను చదివించాను కాబట్టి నువ్వు జాబ్ మాత్రం చేయాలి, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళినా నాకు పర్లేదు అని చెప్పాను.
నా బలవంతం మీద ఆర్మీకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నా మీద కోపంతో దాదాపు 14 నెలలు నాతో మాట్లాడలేదు. నేను ఫోన్ చేసినా కూడా కట్ చేసేవాడు, మాట్లాడేవాడు కాదు. వాడికి చాలా కోపం, ప్రేమ అంతే, కోపం అంతే. అప్పుడప్పుడు సెలవులకు ఇంటికి వచ్చినా కూడా నాతో పెద్దగా మాట్లాడు, ఇంటి దగ్గరే ఉండడు. కల్పించుకొని మాట్లాడినా ఊ అని వెళ్ళిపోతాడు. వచ్చాడంటే ఫ్రెండ్స్తో తిరుగుతాడు. సెలవుల్లో వచ్చిన 10-15 రోజులు కూడా కనీసం ఒక్క రోజు కూడా మా కోసం కేటాయించడు. కనీసం మాతో పావుగంట కూర్చొని కష్ట సుఖాలు మాట్లాడుకునేదే ఉండదు. కనీసం మాతో కలిసి భోజనం కూడా చేయడు. ఆడంతే, అదో టైపు. అదేంట్రా అంటే నేను వచ్చింది తిరగడానికి, మీతో కూర్చొని ఊసులాడడానికి కాదు అని అంటాడు. ఆడికి ఎలా ఉండాలో ఏంటో తెలియదు. ఆ స్నానం చేస్తున్న బాత్రూంలో నీళ్లు కూడా నేనే పెట్టాలి. వాడికి పనులు కూడా అన్నీ మేమే చేయాలి. నాకు ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా బాగా చదివించాను. ఫస్ట్ ఇయర్ అవ్వగానే జాబ్ వచ్చింది. కానీ నేను వెళ్ళను అని అన్నాడు. వెళ్ళకపోతే ఇంటికి రావద్దు అని అన్నాను. తప్పక వెళ్ళాడు. అలా వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు ఇలా ఉన్నాడు. ఆ రోజు అలా వదిలేసి ఈ రోజు ఇలా ఉండేవాడే కాదు. పెద్దల అనుభవంతో చెప్తారు, వింటే బాగుపడతారు, లేదంటే నాలాగే కష్టపడాల్సి ఉంటుంది. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, నేను అనుభవించాను. మా అమ్మ నాన్న ఉన్నప్పుడు నేను ఎవరి మాట వినలేదు, అనుభవించాను. ఇప్పుడు నా కొడుకైనా అంతే అంటూ చెప్పుకొచ్చారు కళ్యాణ్ పడాల తండ్రి. చూశారు కదా పవన్ కళ్యాణ్ గురించి ఆయన తండ్రి చెప్పిన ఒక వేదన. ఆయన అస్సలు మాట వినడంట. పవన్ కళ్యాణ్ ఒక రూట్ బిహేవియర్ పర్సన్. వాళ్ళ తండ్రి బాధ విన్నాక మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.